ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన, సాటిలేని, శ్రేష్టమైన, అమూల్యమైన గొప్ప యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యంలోకి వెళ్దాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ మాట. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ మాట.
అడుగుడి మీకియ్యబడును,
అడుగుడి మీకు ఇవ్వబడును,
వెదకుడి మీకు దొరుకును,
వెతకుడి మీకు దొరుకును,
తట్టుడి మీకు తీయబడును,
తట్టుడి మీకు తీయబడును,
అడుగు ప్రతి వాడును పొందును,
అడుగు ప్రతి వాడును పొందును,
వెతుకువానికి దొరుకును,
వెతుకు వానికి దొరుకును,
తట్టువానికి తీయబడును.
ఆమేన్. దేవునికి స్తోత్రం. కీర్తన పద్నాలుగో కీర్తన రెండవ మాట.
వివేకము కలిగి
వివేకము కలిగి
దేవుని వెదకువారు కలరేమో అని
దేవుని వెతుకువారు కలరోమని యెహోవా ఆకాశము నుండి చూచి
యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
నరులను పరిశీలించెను. దేవుని నామానికి మహిమ కలుగుగాక. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ మాట.
నశించిన దానిని వెదికి రక్షించుటకు
నశించిన దానిని వెతికి రక్షించుటకు
మనుష్య కుమారుడు వచ్చెనని
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
ఇక్కడ ఒక పదము, ఒక మాట పదే పదే మాట్లాడుతున్నాడు. దేవుడే మాట్లాడుతున్నాడు స్వయాన. ఆమె వెతకుడి అంటున్నాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము వేటిని వెతకాలి. ప్రభు అంటారు వెతకండి మీకు దొరుకుతుంది అంటే ఏ దాన్ని వెతకాలో అది కూడా పరిశుద్ధమైన గ్రంథమే చెప్తుంది. ఎందుకంటే ఈరోజు అనవసరమైన వాటిని వెతికేవారు ఉంటున్నారు, పనికిరాని వాటిని వెతికేవారు ఉంటున్నారు, ప్రయోజనం లేని వాటిని వెతికేవారు ఉంటున్నారు, ఆత్మీయత లేని దానిని వెతికేవారు ఉంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన బోధలు బోధిస్తున్నప్పుడు అక్కడ ఆశతో వినేవారు ఉన్నారట, ఆశ్చర్యముతో వినేవారు ఉన్నారట. అంతేకాదు, ఆయన నోట ఏదైనా తప్పులు వస్తే పట్టుకుందామని వెతికేవారు కూడా ఉన్నారట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే జరుగుతుంది. ఆమేన్ కదా. ఎక్కడ చూసినా, ఏ ప్రసంగికుడు మాట్లాడినా, ఎంత గొప్ప సేవకుడు మాట్లాడినా వాళ్ళల్లో కొంతమంది ఆశ్చర్యపడేవారు ఉంటారు, కొంతమంది ఏమో ఆలోచించేవారు ఉంటారు, కొంతమంది ఏమో తప్పులు పట్టేవారు ఉంటారు. సో ఇటువంటి వాటిని వెతికేవారు చాలామంది ఉంటున్నారు. అందుకే ప్రభు వాక్యము ద్వారా మనం వేటిని వెతకాలో ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. అందరు సిద్ధంగా ఉన్నారా వెతకడానికి? ఇది వెతికారనుకో మీ జీవితం నిజంగా ధన్యమైపోతుంది. అవసరమైన వాటినే వెతకాల మనం, అనవసరమైన మనకు అవసరం లేదు. వెతికి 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 ఒకటి సంపాదించుకున్నాం అనుకో, అది ఇంటికి వచ్చిన తర్వాత అబ్బా అని చూసే లోపల దాంట్లో ఏదో ఒక లోపం ఉందనుకో, ఏమైపోతుంది? ఆ సంతోషం నీరు కారైపోతుంది. దేవునికి స్తోత్రం. అందుకే మనం వేటిని వెతకాలా ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఆమేన్. మొట్టమొదటిగా చూడండి, మొదటి దిన వృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ మాట. First Chronicles twenty eight nine. మొదటి దిన వృత్తాంతములు ఇరవై ఎనిమిది తొమ్మిది.
సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా
నీ తండ్రి అయిన దేవుడైన యెహోవా
అందరి హృదయములను పరిశోధించువాడును.
అందరి హృదయములను పరిశోధించు వాడున్నాడు.
నీవు ఆయనను తెలుసుకొని
నీవు ఆయనను తెలుసుకొని
హృదయపూర్వకముగాను
హృదయపూర్వకంగాను
మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము.
మనపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెతికిన ఎడల,
ఆయన నీకు ప్రత్యక్షమగును.
అబ్బా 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 అబ్బా, ఆయనను వెతికిన ఎడల ఆయన నీకు ఏమవుతాడు? ప్రత్యక్షమవుతారు. సో మొట్టమొదటిగా మనము వెతకవలసింది ఏంటని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, సెలవిస్తుందంటే దేవుణ్ణి వెతకమంటుంది. ఎవరిని వెతకాలట? ఉద్యోగం కాదు, వివాహ సంబంధాలు కాదు, వ్యాపారాలు కాదు, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అది కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులు వీటి కోసం మనం వెతకడం కాదట. ఏం వెతకాలంట? మొట్టమొదటిగా నీకు జీవాన్ని, నీకు ఆరోగ్యాన్ని, నిన్ను భూమి మీదకి పంపించిన దేవాది దేవుణ్ణి వెతకాలి. నీ సృష్టికర్తను నువ్వు వెతకాలి. హల్లెలూయా. అందుకే ప్రసంగికారుడు అంటాడు, బాల్య దినముల యందే నీ సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకో అంటాడు. అంటే సండే స్కూల్ టైంలోనే మనం దేవుడు ఎవరో తెలుసుకోవాలా. ఆమేన్, హల్లెలూయా. పెద్దవారణం అయిన తర్వాత అన్ని దెబ్బలు తిన్నాక అప్పుడు గుర్తుకొస్తారు కదా. దేవునికి స్తోత్రం. అన్ని ప్రయత్నాలు చేసి అన్ని ముగించి అన్ని అయిపోయి అన్ని చేతులు ఎత్తిన తర్వాత మనం ఏమంటాము? అప్పుడు ఎతుకుతాం, దేవా కనికరించవా అని.
అది కాదంట. ఇక్కడ అంటాడు, నువ్వు దేవుణ్ణి వెతకాలి మొట్టమొదటిగా. ఎవరిని వెతకాలా? దేవుణ్ణి వెతకాలి. ఇంకొక అద్భుతం ఏంటంటే, వెతుకుడి మీకు తప్పకుండా ఆయన దొరుకుతాడు, తన్ను తాను కనుపరుచుకుంటాడు. సొలొమోనుకు చెప్తున్నాడు ఈ మాట, నా కుమారుడైన సొలొమోను ఇను జాగ్రత్తగా, మీ నాన్న నా హృదయానుసారంగా నడుచుకున్నాడు, కాబట్టి నువ్వు కూడా అదే రీతిగా నిన్ను నువ్వు తగ్గించుకొని నువ్వు నన్ను వెతికిన ఎడల నేను నీకు ప్రత్యక్షమవుతాను, నేను నీకు కనబడతాను. హల్లెలూయా. దేవుని అటు అటువంటి వాటిని చూడాలని ఆశపడాల మనం. అమెరికా చూడాలని కాదు, లండన్ చూడాలని కాదు, దేవునికి స్తోత్రం, స్టాచ్యూలను చూడాలని కాదు. ఆమేన్. ఈ మధ్యలో ఏదో పెట్టారంట పెద్ద బొమ్మ, ఈ మధ్యలో ఏదో రోడ్లు వేసారంట, ఈ మధ్యలో ఏదో అది చూడాలపోయి, అది కాదు. దేవునికి స్తోత్రం. నీవు చూడవలసింది ఎవరినో తెలుసా? దేవునికి స్తోత్రం. భూమి ఆకాశములకు పునాదులు వేసిన దేవుని చూడడానికి ఇష్టపడాలా? హల్లెలూయా. నిన్ను చూడాలని యేసయ్యా, నిన్ను తాకాలని, ఆ దాంతో బ్రతకాల. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎవరిదో ఫోటో పెట్టినావు జోబులో, గోడ మీద, ఉదయాన్నే లేస్తూనే వాళ్ళని చూస్తున్నావు, కళ్ళు తుడుచుకుంటున్నావు, లెంపకాలు వేసుకుంటున్నావు. అది కాదు నువ్వు చేయాల్సిన పని. నీ సృష్టికర్తను నువ్వు చూడాలి. హల్లెలూయా. అందుకే ముందు భాగంలో చెప్పాను, దేవుని యొక్క కనులు ఎక్కడున్నాయంటే తెలుసా? భూమి మీద సంచరిస్తున్నట. ఎవరి గురించి? వివేకముతో ఎవడైనా నన్ను వెతుకుతాడేమో అని దేవుడు చూస్తున్నాడట. వివేకము అన్న మాటకు అర్థం ఏంటంటే అండర్స్టాండింగ్. అంటే ఆయనను అర్థం చేసుకొని, నేను ఇప్పుడు ఆయన సన్నిధిలో కూర్చుంటున్నాను, తప్పకుండా నేను ఆయనను ఆయన కనుగొంటాను, తప్పకుండా నేను ఆయనను చూస్తాను అని ఇటువంటి ఆలోచనలతో వివేకముతో ఎవడైతే ఎతుకుతాడో వారికి తప్పకుండా ఆయన ఏమవుతాడు? దేవుని స్తోత్రం. ఆయన దొరికే కాలం దేవుని బిడ్డరా ఇది. ఆయన దొరుకుతున్న కాలం ఇది. ఆమేన్, హల్లెలూయా. నువ్వు మంచోడు, నువ్వు చాలా మంచివానివి, మంచిదానివి. నీకు ఒక మాట చెప్పాలంటే, నేను ఒక ఈ మధ్యలో ఒక స్టోరీ చదివాను, ఒక వ్యక్తి సాక్ష్యం విన్నాను. ఆయన కరుడు కట్టిన తీవ్రవాది, టెర్రరిస్ట్. ఆయన ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళు టెర్రరిస్టులట. అయితే అద్భుతం ఏందో తెలుసా? ఆ టెర్రరిస్టులకు యేసుక్రీస్తు ప్రత్యక్షమైనాడు. దేవుని బిడ్డలారా, ఆ యేసు ప్రభును చూసి ఆయన రక్షణ పొందుకున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని చూసే కృప దేవుడు మనకిచ్చాడు. అందుకంటాడు కొండ మీద ప్రసంగంలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి.
చూస్తాం మనం అంతా కూడా. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరిని చూస్తామంటే యేసయ్యను చూస్తాం. యేసయ్య అంటాడు, నన్ను చూచువాడు నా తండ్రిని కూడా. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అది చాలా సులువైన పని దేవుణ్ణి చూడడము. ఆమేన్. అయితే వెతకాల. Praise the lord, హల్లెలూయా. వెతుకుడి మీకు. ఎవరిని వెతకాల? మొట్టమొదటిగా దేవాది దేవుని వెతకాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. రెండవదిగా చూడండి, మొదటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము పదకొండవ మాట, ఫస్ట్ క్రానికల్ సిక్స్టీన్ లెవెన్. మొదటి దినవృత్తాంతములు పదహారు పదకొండు.
యెహోవాను ఆశ్రయించుడి,
యెహోవాను ఆశ్రయించుడి,
ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి.
ఆ ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. అందరూ ఆమేన్ చెప్పండి. రెండవదిగా ఆయన సన్నిధిని మనము అప్పుడప్పుడు కాదట, నిత్యము వెతకాలట. హల్లెలూయా. ఆదివారం వచ్చినాం, రెండు చేతులు ఎత్తినాం, నీ సన్నిధే పెన్నిది దేవా, పరుగున వచ్చా నిన్ను చూడాలని, పరుగున వచ్చా నిన్ను చూడాలని, నీ స్వరం వినాలని, నీ స్వరం వినాలని అని ఆదివారం పది నిమిషాలు కాదు ఈ పాట. నిత్యము. ఆమేన్. నువ్వు ఇక్కడున్నా, పనిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, వంటింట్లో ఉన్నా, బట్టలు ఉతుకుతున్నా, ఆమేన్, వంట చేస్తున్నా, నువ్వు ఏ పనిలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, నీ కోరిక, నీ తృష్ణ, నీ ఆకలి, నీ మంట ఏమై ఉండాలా? ఆయన సన్నిధి కావాలా నాకు, ఆయన ప్రజెన్స్ కావాలా. హల్లెలూయా. ఇప్పుడు రెండోదిగా ఎతకాల్సింది ఏంటి? ఆయన సన్నిధి. అది నిత్యము వెతుకుతూ ఉండాలంట మనం. అంటే ప్రతిరోజు మనం ఏం చేయాలి? ఆయన సన్నిధిని వెతుకుతూ ఉండాలా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఏమైనా అప్పుడప్పుడు ఆయన కనబడకుండా పోతాడేమో, అప్పుడప్పుడు కనబడకుండా పక్కన ఉంటాడేమో. అందుకే కీర్తనకారుడు అది అనుభవిస్తూ రాశాడు కదా, ఏమని? నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారేనే. అది ఆత్మీయ సంబంధమైన ఆ బంధం అన్నమాట, ఆత్మ బంధం అది. హల్లెలూయా. ఏందబ్బా ఈరోజు నేను ఎంతసేపు ప్రార్థన చేసిన ప్రభు స్వరం నేను వినడం లేదే, ప్రభు నాతో ఏం మాట్లాడడం లేదే అంటే ఇంకా నేను ఇంకా కొంతసేపు మాట్లాడలేమో, ఇంకా నేను ప్రభు దగ్గర ఎక్కువ సమయం గడపలేమో, ఇంకా ఆయన సన్నిధిలో నేను ఇంకా ఎక్కువ ఉండలేమో, ఆయన స్వ ఆయన స్వరం నేను వినబడడం లేదు, నాకు ఆయన స్పర్శ ఇంకా అనుభవించలేదు, ఆయన నాతో నాతో ఇంకా నన్ను అని ఈ ఆరాటం లోపల ఉండాలా.
ఆచార భక్తి ఎట్లుంటుందంటే వచ్చామా, సిలువేశామా, పోయినామా, అదొద్దు. అది ఎవ్వరికి పనికిరాదు. ఒక మాట, దేవుడు వెక్కరింపబడ్డాడట. సో మనకు మనం ఏం చేస్తున్నాం? పక్కన వాళ్ళని చూసి చెప్పండి, మోసం చేస్తున్నామని. మనకు మనం ఏం చేస్తున్నాం? మనకు మనమే మోసపోతున్నామని చెప్పండి. దేన్ని వెతకక? దేవుని సన్నిధిని వెతకక. ఆమేన్, హల్లెలూయా. ఇశ్రాయేలుతో ఏమన్నాడు తెలుసా? నా సన్నిధి మీతో కూడా వస్తుంది అన్నాడు. నా సన్నిధి మీకు తోడుగా వస్తుంది అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ మాట ఎప్పుడు అన్నాడో ఇక మోషేకు బలం వచ్చి ఆ బలమైన కార్యాలు చేస్తూ ముందుకు నడిపించినాక ఒక దగ్గరికి రాగానే దేవుడు అంటాడు మోషేతో, ఏ మోషే, నేను రాను కానీ నా సన్నిధి మీతో రాదు కానీ మీరు వెళ్ళండి. నేను చెప్పాను కదా, మాట ఇచ్చాను కదా, మాట ఇచ్చిన నెరవేర్చడానికి సామర్థ్యుని కాబట్టి నేను చెప్పిన మాట నెరవేర్, మీకు పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తానన్నా కదా, దాంట్లోకి మీరు వెళ్ళిపోండి, నా సన్నిధి మాత్రం మీతో రాదు, ఎందుకంటే నేను వచ్చాను అనుకో మీకు ప్రమాదాలు అన్నాడు. అదే ఇశ్రాయేల్ దగ్గర పోయి చెప్పింటే ఇశ్రాయేల్ ఏమనే వాళ్ళు తెలుసా? ఆయన వస్తే ఏంది, రాకపోతే ఏంది, వచ్చితే పెద్ద ఆజ్ఞలు అంటాడు, అయ్యి అంటాడు, ఏం సమస్యలు ఎందుకు, పోదాం పాయా, మనకు కావాల్సింది అది, ఈ అరణ్యంలో ఎన్ని రోజులు తిరిగేది అంటాం అంటారు ఇశ్రాయేల్ అయితే. కానీ మోషే అదనలే. ఎందుకు తెలుసా? సినాయి పర్వతం పైన ఆయన మంచితనాన్ని దేవుడు చూశాడు, ఆ మోషే చూశాడు, ఆ సన్నిధిని అనుభవించాడు. అక్కడికి ఆయన సన్నిధిలో అడుగు పెట్టగానే ఆకలి మర్చిపోయాడు, దాహం మర్చిపోయాడు, నిద్ర మర్చిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. అద్భుతం ఏంటో తెలుసా? అన్ని మర్చిపోయినాడు ఆయన. ఆయన సన్నిధి అంత గొప్పదన్నమాట. ప్రైజ్ గాడ్, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. బ్రష్ చేయడం మర్చిపోయినాడు, స్నానం చేయడం మర్చిపోయినాడు. అంటే ఈ దేహం మహిమ దేహంగా మారిపోయింది అంతేకా. ఆయన సన్నిధి అంత ప్రభావితమైందన్నమాట. He's not bother about anything else. దేని విషయంలో చింత లేదు ఆయనకు మోషేకు. అక్కడ కేవలం ఆయన స్వరం విన్నాడు, ఆ చేరాతతో రాయబడిన పలకలను తీసుకున్నాడు. ఇప్పుడు ఆయన ఆయనకు ఎనభై ఏండ్లు. చెప్పండి అందరు కూడా, ఎయిటీ ఇయర్స్ అంటే దేవునితో నలభై ఏండ్లు నడిచాడు. ఎవరితో? దేవునికి స్తోత్రం. దేవునితో నలభై నడిచి మళ్ళీ ఇంకొక నలభై ఇజ్రాయెల్ నడిపించాడు. దేవునికి స్తోత్రం. ఇట్లా మూడు నలభైలు ఉన్నాయి ఆయన జీవితంలో. ఒక ఫస్ట్ నలభై ఏమో ఫారో ఇంట్లో హ్యాపీగా ఉన్నాడు, దేవునికి స్తోత్రం. రెండో నలభై మాత్రం అరణ్యములో అరణ్యవాసిగా ఉన్నాడు. అయితే మూడో నలభై మాత్రం దేవునితో ప్లస్ ఆయన ప్రజలతో ఆయన నడవడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు ఆయనకు ఎనభై సంవత్సరాలు. ఆ ఎనభై సంవత్సరాల యవనస్తుడు ఏమంటాడు తెలుసా? అంత సినాయి పర్వతం ఎక్కాడు, ఆ ప్రత్యక్షతలు చూచాడు, అవి అంత అనుభవించాడు. కానీ ఎప్పుడైతే దేవుడు నేను రాను, నా సన్నిధి రాదన్నాడో అని ఏమంటాడు తెలుసా? అయ్యా నీ సన్నిధి మాతో రాని ఎలడా ఎడల మాకు ఆ పాలు వద్దు, ఆ తేనెలు వద్దు నాయన, మీ సన్నిధిని మాకు కావాలి అంటూ మెల్లిగా ఏమంటాడు తెలుసా? అయ్యా నిన్ను చూడాలనుందయ్యా నాకు అంటాడు. ముసలోనికి ఏముంది ఆశ? మనకి ఎప్పుడైనా వచ్చింది ఆశ? బ్రతకాలనుంది అయ్యా సయ్యా, నా పిల్లల పిల్లల పెళ్ళిళ్ళు చూసి మనవళ్ళు మనవరాలను ఎత్తుకొని బులు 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 ఈ ఆట ఆడిపియాలని ఇది ముందు. కానీ ఈ ఆశ ఎప్పుడైనా ఉందా? ఆయన సన్నిధిలో ప్రైజ్ గాడ్ ఆనందించాలి. ఆయన సన్నిధికి వెళ్తున్నాను ఇప్పుడు, ఈరోజు ఏమైనా కానీ దుమ్ము లేపాలి దేవుని సన్నిధిలో, కేకలు, ఆరాధన ఎప్పుడైనా వచ్చినాయి ఇవన్నీ? మేమంతా డీసెంట్ ఫెలోస్ బ్రదర్, బట్ట నలగొద్దు కదా. అంత ఒక రాజైన దావీదు రాజు అన్న సంగతి మర్చిపోయి ఆ మందసపు పెట్టే ఆ దావీదుపురంలోకి రాగానే మొదటి దినవృత్తాంతంలో మనం చూస్తాం, ఏం చేశాడు తెలుసా? ఆ సన్నిధి పెట్టే, దేవుని సన్నిధి పెట్టే ఆయన ఆయన యొక్క దాంట్లోకి రాగానే, పురంలోకి రాగానే దావీదు పాటలు పాడడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం ఉంది, దావీదు పాటలు పాడుతూ. మీరు అనుమానంగా చూస్తున్నారు, ఎందుకు వాక్యం చూపిస్తా? సొంత మాటలు చెప్పం కదా, సొంత డబ్బా కొట్టం కదా, యేసు ప్రభు మాటనే కొడతాం. ఆమేన్. మొదటి దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయము పదమూడు ఎనిమిది.
దావీదును ఇశ్రాయేలీయులు వారందరును
దావీదు
ఇశ్రాయేలీయులందరూ
దావీదును అనండి అందరు కూడా, ఆ ఇశ్రాయేలు వారందరూ
తమ పూర్ణ శక్తితో
తమ పూర్ణ శక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు.
దేవుని సన్నిధిని పాటలు పాడుచు
అంటే ఎవరు? దావీదు, ఇశ్రాయేలు. చెప్పండి అందరు కూడా. రాజుగారు, ఆ రాజ్యంలో ఉన్నవారు అనండి అందరు కూడా. ఆ ఏం చేశారు? పాటలు పాడుచు సితారాలను ఆ
సితారాలను, స్వరమండలములను, తంబురలను, తాళములను వాయించుచు బూరలు ఊదుచుండిరి.
ఆ అందరూ ఆమేన్ అని చెప్పండి. ఇప్పుడు ఈ వచనం చదవండి, పదహైదవ వచనం, ఇరవై ఏడవ వచనం, పదహైదు ఇరవై ఏడు.
దావీదును మందసమును మోయు లేవీయులందరును పాఠకులను పాఠకుల పనికి విచారణకర్తయగు కెనన్యాయును సన్నపు నారతో నేయబడిన వస్త్రములు ధరించుకొని ఉండిరి.
ఆ ఆ ఆ ఆ
దావీదును సన్నపు నారతో నేయబడిన ఏఫోదును ధరించి ఉండెను. ఇశ్రాయేలీయులందరూ ఆర్భాటము చేయుచు, కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు యెహోవా నిబంధన మందసమును తీసుకొని వచ్చిరి.
ఇశ్రాయేలందరూ ఆర్భాటము చేయుచు, కొమ్ములు బోరలు ఊదుచు, ఆ ఆ ఆ
యెహోవా నిబంధన మందసము దావీదు పురములోనికి రాగా సౌలు కుమార్తె అయిన మీకాలు కిటికీలో నుండి చూచి, రాజైన దావీదు
ఆ ఆ ఆ చూచి రాజైన దావీదు నాట్యమాడుటయు వాయించుటయు కనుగొని
నాట్యమాడుటయు వాయించుటయు కనుగొని తన మనస్సులో అతని హీనపరచెను.
అయిపోయింది కథ. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చేశాడు? గర్భాన్ని మూసేశాడు, అయిపోయి. హల్లెలూయా. ఆయన సన్నిధిలో రాజు ఏం చేస్తున్నాడు? రాజు అన్న సంగతిని మర్చిపోయి, ఆయనేమో ముసలోడు అన్న సంగతిని మర్చిపోయి దేవుని ఆ వయసులో చూడాలని ఆశపడుతున్నాడు, ఆయన సన్నిధిని అనుభవించాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆయన అంటున్నాడు, ఏముంది బ్రదర్ లోకంలో, బతికినన్ని రోజులు బ్రతుకుతాం, ఇంకా చచ్చిపోయినాక దేవుని దగ్గర పోతారంట, దేవుడా దేవుడా అనుకుంటా. అప్పుడు పోతావా అంటే చచ్చినాక చూస్తావా దేవుణ్ణి? దేవుడు ఏమంటాడు? మీరు చావకుండానే ఇప్పుడే మీకు నన్ను నేను కనబరుచుకుంటాను అంటాడు. మనమేమంటాము? ఇప్పుడు వద్దులే ప్రభా, పరలోకం వచ్చి చూస్తాం, ఇప్పుడు బండ్లలో బిజ్జిగా ఉన్నాం మేము బిజ్జిగా అని మనం అంటాం కదా. దేవునికి స్తోత్రం. సో ఆయన సన్నిధి పట్ల వారికి ఎంత మక్కువ ఉంది చూసారా? ఎట్లా వెతుకుతున్నారు తెలుసా? నిత్యము వెతుకుతున్నాడు తెలుసా. ఆయన దావీదు పాటలు పాడుతూ ఉన్నాడు, వాయిద్యాలు వాయిస్తున్నాడు, అంతేకాదు దేవుని సన్నిధిలో నాట్యము చేస్తున్నాడట. Praise the lord, హల్లెలూయా. కృప ఏంటంటే ఆ మూడు మనకు దేవుడు ఇచ్చేసాడు. ఆమె నోరిచ్చాడు ఎందుకు? పాటలు పాడడానికి. చేతులు ఇచ్చాడు ఎందుకు? వాయిద్యం, వాయిద్యాలు చేయడానికి. ఇదే వాయిద్యం మనకు. ఆమేన్, హల్లెలూయా. అన్న నాకు స్కేల్ తెలియదన్నా, నాకు ఆ పిచ్చి తెలియదన్నా, ఎవడికి కావాలి? ప్రభు పిచ్చి పడితే చాలు, ఆయన సన్నిధి పిచ్చి ఉంటే చాలు. హల్లెలూయా. ఏమన్నా ఆయుధాలు, ఎందుకంటే వాక్యం అంటే సర్వజనులారా చప్పట్లు కొట్టండి అన్నాడు. కాబట్టి పాడేటప్పుడు, ఆమేన్, ఆరాధించేటప్పుడు మనం ఎప్పుడు కూడా ఈ ఆయుధం మర్చిపోదు. కొంతమంది వాయిద్యాలు మర్చిపోయి ఉంటారు, కొంతమంది జోబులో పెట్టింటారు వాయిద్యాలు, కొంతమంది నెత్తి మీద పెట్టుకొని ఉంటారు ఇట్లా. ఇవన్నీ వెయ్యొద్దు. హల్లెలూయా. చేతిలో ఉన్నాయి కదా వాయిద్యాలు, ఏం చేయాలా? వాయించాలి. దేవునికి స్తోత్రం. ఇంకా నాట్యం అంటే మనకు తెలుసు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో గంతులు వేస్తూ ఆమేన్, ఆయన నా కాళ్ళను లేడీ కాళ్ళ వలె చేశాడు, దేవునికి స్తోత్రం అంటూ నాట్యం చేయడం ప్రారంభించాలి. హల్లెలూయా.
కాబట్టి రెండవదిగా ఏం వెతకాలా? ఆయన సన్నిధిని వెతకాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఆ ప్రాంతంలో నిండుగా ఉంటాడు. ఎప్పుడు ఆయన సన్నిధి ఎక్కడుంటది? ఆయన సన్నిధి అంటే ఎక్కడైతే ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించే వారు ఉంటారో, ఎక్కడైతే పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆ యొక్క వివేకముతో దేవుని ఘనపరిచే వారు ఉంటారో, అటువంటి ఆ ప్రాంతంలోనికి దేవుని సన్నిధి దిగి వస్తుంది. ఎక్కడ ధూపం ఉంటుందో, ఎక్కడ అగ్ని ఉంటుందో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ సాక్ష్యం ఉంటుందో, ఎక్కడ పరిమళ తైలం ఉంటుందో, ఎక్కడ భోజనపు బల్ల ఉంటుందో, ఎక్కడ రొట్టెలు ఉంటాయో, ఎక్కడ ద్రాక్షరసం ఉంటుందో, ఆ ప్రాంతంలోనికి దేవుని సన్నిధి దిగి వస్తుంది. హల్లెలూయా. అక్కడ నువ్వు ఏం చేస్తుండాలా? ఆనందిస్తూ ఉండాలా. ఆమేన్. సో ఆయన సన్నిధిని మనం ఏం చేయాలా? వెతకాలా. హల్లెలూయా. ఆయనను తాకకుండా, ఆయనను ఆయన స్పర్శను అనుభవించకుండా నువ్వు మోకాళ్ళ మీద నుంచి లేయడానికి వీల్లేదు. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ఆయన సన్నిధిని అనుభవిస్తుండాలా. Praise the Lord. అయ్యా నాతో మాట్లాడు మాట్లాడు నేను మాట్లాడు, ఏం అవసరంలే. నీతో మాట్లాడడం ఆయనకి ఇష్టం. ఇంకో మాట చెప్పాలా? ఆయన వచ్చిందే నీతో సహవాసం చేయడానికి. ఆయన పర్పసే అది. ఆయన నీతో మాట్లాడాలంటే ఆయనకు చాలా ఇష్టం. Praise the Lord. సృష్టిని అంతటిని ఒక్క మాటతో చేశాడు, కానీ నీ దగ్గరికి నా దగ్గరికి వస్తే ఇన్ని మాటలు మనకు రాసి పెట్టాడు మన కోసం. ఇవన్నీ ఆయన మాటలే, పెద్ద మూటలున్నాయి ఇవి. అది వినాల మనం, అది చదవాల మనం, దివారాత్రములు ధ్యానించాల మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి రెండవదిగా ఏం వెతకాలా? ఆయన సన్నిధిని వెతకాలి. మూడవదిగా చూడండి, సామెతలు పదహైదు పద్నాలుగు. సామెతలు పదహైదు పద్నాలుగు.
బుద్ధిమంతుని మనస్సు జ్ఞానము వెదకును, బుద్ధిహీనులు మూఢత్వం భుజించెదరు.
చాలు. రెండో మూడవదిగా మనం చూస్తే ఏం వెతకాలట? జ్ఞానం. చెప్పండి అందరు కూడా, దేవునికి స్తోత్రం. ఇంకొకసారి, ఇంకొక మారు. ఎక్కడి నుంచి వస్తుంది జ్ఞానం? పైనుండి వచ్చే జ్ఞానం. ఆమేన్, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు. ఈ లోక సంబంధమైన జ్ఞానం ఎందుకు వెతుకొద్దు అని అంటే, ఈ లోక సంబంధమైన జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనమై ఉన్నది.
Amen. It is a foolishness in the sight of God. So పైనుండి వచ్చే జ్ఞానమును మనం వెతకాలి. హల్లెలూయా. దానికి క్వాలిఫికేషన్ ఏంటన్నా, ఎంత చదివి ఉండాలన్నా పైనుండి జ్ఞానం సంపాదించుకోవాలంటే ఏం క్వాలిఫికేషన్? సున్నా. చెప్పండి అందరు కూడా, ఓ అన్నా సున్నా అనండి అందరూ. సాకు పెట్టి మెల్లగా సాగిపోవాలని చూస్తుంటారు కొంతమంది. మేము చదువుకోలేదు కదన్నా, మేము చదువుకోలేదు కదా, మీ చదువు ఎవరికి కావాలా? మీరు ఇట్లా మాట అంటారని చెప్పి పేతురు యోహాను ఇట్లా పిలిచాడు. ఎవరు వాళ్ళంతా? విద్య లేని పండితులు అంట వాళ్ళంతా. పండితులనుందా పామరులనుందా? అంటే ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఎన్ని దిల్లా ఎక్కడ పెట్టాలా అది మళ్ళీ వాళ్ళు పెట్టారు పక్కన వాళ్ళు ఇట్లు ఇట్లా అంటే. కానీ వాళ్ళు వాళ్ళను తన ఆత్మతో నింపాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నింపితే మామూలుగా లేదక్కడ. పెద్ద పెద్ద శాస్త్రులు, పరిసయ్యులు, పండితులు అందరూ కూడా వాళ్ళని చూసి అవాక్కైపోయినారు. ఏమంటారు తెలుసా? ఒరే, విద్య లేని పామరులు కదా, వీరికి ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? పేతురు యోహానుల యొక్క ధైర్యాన్ని చూసి వారు ఆశ్చర్యపోయినారట. చదువుకున్నోడు కూడా మాట్లాడతలేడంట అన్ని పాయింట్లు. అదే దేవునిలో ఉన్న, దేవుని సన్నిధిలో ఉన్న, దేవుని యొక్క ఆ జ్ఞానంలో ఉన్న ప్రభావం అది. ఆమేన్, హల్లెలూయా. ఎంతమందికి దేవుని జ్ఞానం కావాలి? అయితే మీరు అందరూ ఎర్రోళ్ళు కావాలా? మీరు ఈ లోకంలో ఎర్రోళ్ళు అనిపించుకుంటే తప్ప దేవుని దృష్టిలో జ్ఞానవంతులు అనిపించుకోరు. ఆమేన్. నా అంతటోడు అన్నావా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా వాడబడాలని ఎంతమందికి ఉంది? ఎర్రోళ్ళు కావాలి అంతలు. నువ్వు పిచ్చోనివైతే తప్ప, ఆమె ఎర్రోనివైతే తప్ప నువ్వు పరిచర్యలో వాడబడవు. దేవుని రాజ్యంలో బలమైన కార్యాలు జరగవు. ఇట్లా పెట్టి చదువుకున్నోడు చెప్తున్నాడు ఈయనకి ఎంత జ్వరం ఉందో, ఎంత ఉందో అది, ఎందుకంటే వాళ్ళు చదివిందే దాని గురించి. ఆమె ఈ స్మిత్ విగిల్స్ వర్త్ అనే దైవసేవకుడు ఇట్లా పట్టుకొని చూడలేదట, వాడు చచ్చిపోయినాడని చెప్పారు నాకు అంతే. ఆమె లేపాడంటే ఇది పట్టుకొని లేపి గోడ కాంచి నజరైడనే యేసు నామములో మరణమా వదిలిపో అన్నాడట. ఏమన్నాడట? నజరైడనే యేసు క్రీస్తు నామములో మరణమా వదిలిపో అనగానే హల్లెలూయా. శవం అంటే పండుకుండేది, ఇది లేచి నిలబడిందంట ఈ శవం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎందుకంటే ఆయన వాళ్ళ భార్య చదివితే విన్నాడంట. ఆ స్మిత్ విగిల్స్వర్త్ అనే ఇంగ్లాండ్లో దైవ సేవకుడు, విద్య లేని పామరుడైన ఆయన ఏ పని చేసేవాడంటే ఈ కొల్లాయిలు, ఆ ప్లంబర్ వర్క్ చేసుకునేటోడు ఆయన. దేవునికి స్తోత్రం. అయితే మంచిగా ఇట్లా మిసాలు గిసాలు తిప్పి ఉంటాడు, భలే ఉంటుంది ఆయన ఫిగర్. ఆయన ఎనభై ఏళ్ళకి చచ్చాడు. చచ్చిపోయినప్పుడు అంటే మరణించినప్పుడు డాక్టర్లు వైద్య పరీక్షలు చేస్తే అద్భుతం ఏంటో తెలుసా, ఆ ఎనభై సంవత్సరాల వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తికి ముప్పై రెండు పళ్ళు అట్లనే ఉన్నాయట, ఒక్కడు కూడా పురుగు పట్టలేదు. అసలు ఆయన చనిపోవడానికి కారణాలు లేవు అని డాక్టర్లు తలగొట్టుకున్నారంటే ఎట్లా చచ్చిపోయినాడు ఈయన? చచ్చిపోవడం కాదు, ఈయన ఆత్మను అప్పగించుకున్నాడు దేవునికి, అందుకే అది అట్లా పోయింది అనమాట. ఏమేన్? సో వాళ్ళ భార్య చదివితే విన్నాడంట, ఏమని? రోగులను స్వస్థపరచండి, దయ్యములను వెలగొట్టండి, చనిపోయిన వారిని లేపండి అని యేసుప్రభు చెప్పాడు కదా. అది పట్టుకున్నాడంట. శిష్యులకు ఒకటి మాకొకట, వాళ్ళకి ఇచ్చింది మాకు కూడా కావాలన్నాడంట. అట్లా ఎర్రితయం వస్తే తప్ప మనం దేవుని కార్యం చూడలేం. ఇంకొక మాట చెప్పాలంటే జ్ఞానం ఎవరో కాదు, యేసుప్రభువే. హల్లెలూయా. ఆయన జ్ఞానం, పరిశుద్ధాత్ముడు జ్ఞానం. ఆమేన్. జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ. వాటిని మనం వెతకడం నేర్చుకోవాలి. అందుకే అంటాడు, జ్ఞానం కొదువగా ఉందా? అడగండి, దేవుడు మీకు ధారాళముగా ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అయ్యా, ఈ లోక సంబంధమైన వద్దు, దయ్యములదొద్దు నాయన, పైనుండి వచ్చే జ్ఞానముతో నన్ను నింపు నాయన అని నువ్వు అడగడం ప్రారంభిస్తే ఆయన ఏమిస్తాడు నీకు? జ్ఞానాన్ని ఇస్తాడు. అందరూ ఆమేన్ అని చెప్పండి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.